చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం నారాయణఖేడ్ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే గారి అధ్యక్షతన, స్థానిక ఎంపీ గారి అధ్యక్షతన, అలాగే మా నాయకులు చంద్రశేఖర్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో గత రెండు మూడు రోజుల్లో అసెంబ్లీలో దళితులపై జగదీశ్వర్ రెడ్డి మాట్లాడినటువంటి విధానాన్ని నిరసించుకొని ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఆయన దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఆయనకు వ్యతిరేకంగా నిరసన చేపట్టడం అనేటటువంటిది జరిగింది. జగ జగదీష్ రెడ్డిని కాదు, గతంలో మంత్రిగా పనిచేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి ఈ రకంగా దళితుల పైన మాట్లాడడం, ఈ రకంగా మన స్పీకర్ బాడీ పైన, సభాపతి పైన మాట్లాడడం దళితులను చాలా చాలా అసహనానికి, అవమానానికి గురి చేసినటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈయననే కాదు, ఈయన గురువు గారు కేసీఆర్ గారు కూడా తన రెండు వేల పద్నాలుగులో సీఎం అయినప్పుడు దళితులను ముఖ్యమంత్రి చేస్తా, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా, దళిత బంధు ఇస్తా అని చెప్పడం జరిగింది. దళితాలకు దళితులకు మూడు ఎకరాల భూమి ఇయ్యలే, దళితులను సీఎం చేయలే. సీఎం ఒక డిప్యూటీ సీఎం చేసినటువంటి రాజయ్యను ఒక సంవత్సరంలోనే బర్తరఫ్ చేసి ఆ ఇంకో దళితులైనటువంటి కడియం శ్రీహరికి తర్వాత ఈ రాజయ్యకు కుస్తీ పెట్టేసి వాళ్ళని పంగనామాలు పెట్టినటువంటి చరిత్ర. గురువు గారే అలా ఉన్నారు. గురువు గారు చేసినటువంటి విద్య ఈరోజు జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నారు. జగదీశ్వర్ రెడ్డిని వెనుక ఉండి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఈ రకంగా మోసాలు దళితుల పైన మాట్లాడండి, దళితులను అణిచేయండి అనేటటువంటి విషయాన్ని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడించిన అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. ఇంతెందుకండి, మీరు ఎవరినైతే మీరు ఎవరిని గౌరవిస్తారు? ఒక దళితుడిని గౌరవించరు, ఒక ఎస్టీని గౌరవించరు, ఒక ఎస్సీని గౌరవించరు. ఆనాడు తెలంగాణ ఉద్యమం నడుపుతున్నప్పుడు కోదండరామ్ను ఏమన్నా మూడు కోట్ల నాలుగు కోట్ల మంది ప్రజలకు ప్రతీక అన్నావు. సంవత్సరం రెండు సంవత్సరాలు తిరగగానే దళితుల గురించి, ఎస్సీ ఎస్టీల గురించి, తన హక్కుల గురించి, తెలంగాణ తెచ్చినటువంటి హక్కుల గురించి కోదండరాం గారు మాట్లాడితే, కోదండరాం నువ్వు ఎప్పుడైనా వార్డు మెంబర్ గెలిచినవా, నువ్వు ఎప్పుడైనా సర్పంచ్ గెలిచినవా, నీ ముఖమేనా అన్నావు. నీ నోరా మోరా అంటున్నావు. ఎందుకు ఇంత వివక్ష చూపుతున్నావు? నిన్నటికి నిన్న శాసన మండలిలో శాసన మండలిలో ఎస్సీ ఏదైతే బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం మాట్లాడతాం మాట్లాడడానికి చర్చ పెడితే ఈ బీఆర్ఎస్ లుచ్చ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆ చర్చని వాకౌట్ చేసుకొని బీసీలు, ఎస్సీ ఎస్టీల పైనటువంటి జరుగుతున్నటువంటి వాళ్ళకు వచ్చేటటువంటి ఏదైతే పథకాలు, సంక్షేమ పథకాలు వాళ్ళకి రావాల్సిన దాని మీద మాట్లాడకుండా సభను వాకౌట్ చేశారు. అంటే ఎవరు ఎవరి సైడ్ ఉన్నారు? ఎవరు ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ, ఏ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ ఎస్టీల గురించి పనిచేస్తుంది? ఈ రకంగా మోసాలు చేస్తూ దళితులను అహర్నిశలు అవమానపరుస్తూ అవమానపరుస్తూ కింది స్థాయిలో ఉంచాలి, వాళ్ళని పైకి రాకుండా చేయాలి. వాళ్ళ కనుక మనం ఏదైతే వాళ్ళని పైకి వచ్చే విధంగా చేస్తే మనల్ని రేపు వాళ్ళు ప్రశ్నలు అడిగేటటువంటి వాళ్ళుగా తయారవుతారని చెప్పేసి ఈ రకంగా అనేక రకాలుగా మోసం చేస్తూ దళితులను ఎక్కడ పడితే అక్కడ హింస చేస్తున్నారు.
కించపరిచేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎవరికి ఇచ్చినా దళిత బంధు? ఎవరికి ఇచ్చినా ఒక్కసారైనా చర్చకు వస్తావా? దళిత బంధు ఏ దళితునికి ఇచ్చినా? నీ కార్యకర్తకు పది లక్షల దళిత బంధు రాసుకున్నావు. నీ కోసం పనిచేసినటువంటి నీ కింద చెంచాగాలు ఉండేటటువంటి వాళ్ళ కోసం దళితులు చేస్తున్నావు. యొక్క ఈ నీకు ఎవరైనా దళితులే దొరికారా? నీకు ఎస్సీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ ప్రజలే దొరికారా? ఈ రకంగా అవమానపరచడానికి ఏ కార్పొరేషన్ అయినా ఉంచినావు నీ ముఖానికి ఈ రోజు మాట్లాడుతున్నావు. ఒక ఎస్సీ కార్పొరేషన్ లేదు, ఒక ఎస్టీ కార్పొరేషన్ లేదు, ఒక బీసీ మైనార్టీ కార్పొరేషన్ లేదు. అన్ని కార్పొరేషన్లను నిర్వీర్యం చేసి వాళ్ళ బతుకులను ఆగం చేసినావు. ఈ పది సంవత్సరాల్లో ఎందుకు ఎస్సీ ఎస్టీ సప్లాన్లు అమలు చేయలే? ఈ రకంగా ఈ రకంగా అడుగుతారని చెప్పేసి ఈ రోజు నువ్వు అనేక చర్యలుగా దళితుల పైన మాట్లాడిస్తున్నావు నీ శిష్యులను పెట్టుకొని. అవునా? నిన్నటికి నిన్న మా పార్టీ చిత్తశుద్ధి కలిగినటువంటి మా పార్టీ ఎస్సీకి ఒక ఎమ్మెల్సీ పదవి ఇచ్చినాం, ఎస్టీకి ఒక ఎమ్మెల్సీ పదవి ఇచ్చినాం, బీసీలకు ఇచ్చినాం. నువ్వు ఎప్పుడైనా మీడియా ముందు వచ్చి ఎస్సీ ఎస్టీలు మాట్లాడే విధంగా చేసినావా నీ ముఖానికి? ఎప్పుడైనా పిలిచినా ప్రెస్ మీట్లలో కూర్చుంటే ఇట్లా గుంజేసి పక్కన పడేసినావు నీ ముఖానికి. ఈ రోజు దళితులను ఎస్సీ ఎస్టీలను దగ్గరగా తీసుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ, అది revanth reddy ప్రభుత్వం అని చెప్పేసి చెప్పక తప్పదు. ఈ రోజు అనేక కార్యక్రమాలు ఎక్కడైనా హాస్టల్లో పోతే మెస్ ఛార్జీలకు పైసలు ఇవ్వాలి, మీరు నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి మేము ఆ పిల్లలను ఆదుకున్నాం. యంగ్ ఇండియా స్కూల్ యూనివర్సిటీని స్థాపించడం, విదేశాల నుండి దుబాయ్ల నుండి యంగ్ ఇండియా స్కూల్ యూనివర్సిటీలో చెప్పేటటువంటి లెక్చర్ లెక్చర్లకు శిక్షణ ఇచ్చేటటువంటి కార్యక్రమాలను చేపడుతున్నాం. ఈ రకంగా అనేక పనులు చేస్తున్నాం. జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, ఇది దొంగలు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో నీ మీద కేసులు ఉన్నాయి, పెట్రోల్ బంకులు దోచుకున్న వ్యవస్థ నీది కాదా? ఈ రక దొంగతనాలు చేస్తూ నువ్వు దొంగవై ఉండి ఈ రోజు ఎస్సీ ఎస్టీల మీద మాట్లాడేటటువంటి అర్హత నీకుందా? ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, నువ్వు మాజీ మంత్రి అనే విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నావు, కళ్ళు ఎర్ర చేసి మాట్లాడుతున్నావు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడితే ఈ చెత్త మాటలు చెత్తగాళ్ళ మాటలని అంటావా అసెంబ్లీలో? ఇదానికి నీ గురువు నేర్పినటువంటి శిక్షణ. ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, రెండు మూడు వేలతో గెలిచినేమో నెక్స్ట్ సారి పుట్టగత నుండు అదే ఎస్సీ ఎస్టీలను తలుచుకుంటే నీ జాగా మీద నువ్వు డిపాజిట్ అనేటువంటి పరిస్థితి చేస్తామని ఈ నారాయణఖేడ్ నియోజకవర్గ సభాముఖంగా ఈ ధర్నా విషయంలో నేను మాట్లాడదలుచుకున్నా.